హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేనైతే సింపుల్గా నేనే వర్క్ చేసుకున్న బ్లౌజెస్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. హండ్రెడ్ రూపీస్ లోపే అవే బ్లౌజ్ డిజైన్స్. నేనైతే సింపుల్గా స్టోన్ లేస్ తెచ్చుకుని టూ మీటర్స్ పట్టింది నాకు. White stones ten rupees packet ఒకటి పట్టింది. నార్మల్ ఎంబ్రాయిడరీ థ్రెడ్ ఉంటుంది కదా, అంటే ఫ్లవర్స్ అవి వాటికి యూజ్ చేసే థ్రెడ్, ఆ థ్రెడ్తో థ్రెడ్తో నేనైతే మిషన్ మీద బాక్సెస్ లాగా కుట్టేసేసాను. కుట్టేసిన తర్వాత స్టోన్స్ అనేది వీడియోలో చూస్తున్నట్టుగా అంటించేసుకున్నాను. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ కుట్టిన బ్లౌజ్ మీద నేను ఇది తయారు చేసుకున్నాను. ప్లాస్టిక్ మిర్రర్స్ ఉంటాయి కదా, అవైతే అంటించేసుకుని క్రాస్గా స్టిచ్ వేసేసాను. మీరు చూస్తున్న బ్లౌజ్ అయితే ఈ బ్లౌజ్కి నాకైతే ఫిఫ్టీ రూపీస్తోనే కంప్లీట్ అయిపోయింది. One meter stone lace, chain ball lace two meters పట్టింది. లీఫ్ డిజైన్ వేశాను నేనైతే, త్రీ ఫ్లవర్స్ లాగా వేసి, త్రీ లీవ్స్ లాగా సారీ. ఆ లీవ్స్ మధ్యన వైట్ హాఫ్ బీడ్స్ ఉంటాయి కదా, అవే అంటించేసేసాను. సింపుల్గా హ్యాండ్స్కి అయితే బోర్డర్ వచ్చేసింది. సింపుల్గా యూనిక్గా ఉండాలన్నా కూడా ఈ డిజైన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవైతే నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ మీదే స్టిచ్ చేశాను. అయితే హెవీ బ్లౌజెస్ నచ్చవు, సింపుల్గా ఉండటమే నచ్చుతుంది. ఈ బ్లౌజ్కి అయితే పోట్లీ బటన్స్ ఉంటాయి కదా, అవైతే పెట్టేశాను. సింపుల్గా బుట్ట హ్యాండ్స్ అయితే ఇచ్చేసాను. బుట్ట హ్యాండ్స్కి మన శారీ క్లాత్ ఉంటుంది కదా, హ్యాండ్స్కి బుట్ట కింద నేనైతే ఇలా థ్రెడ్ హాఫ్ ఇంచ్ బోర్డర్లా కుట్టేశాను. సింపుల్గా నాకు ఈ బ్లౌజ్ తయారైపోయింది. నేనే ఓన్గా స్టిచ్ చేసుకుంటాను. రోట్లీ బటన్స్ పెట్టాలంటే లైనింగ్ లోపల పెట్టేసి రివర్స్ చేస్తే బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మీరు చూస్తున్న ఈ హిప్ బెల్ట్ని నేనే ఓన్గా తయారు చేసుకున్నాను మా పాపకి. హిప్ బెల్ట్కి మనం ఫ్రంట్ వైపు వరకే నేను త్రీ స్టోన్స్ బిగ్ స్టోన్స్గా పెట్టుకున్నాను. చైన్ బాల్ లేసును స్టోన్ లేసు రెండింటితోనే అంటించేసి కంప్లీట్ చేశాను. బ్లౌజ్ కుట్టే గోల్డ్ కలర్ పూసలతో మధ్యన కుట్టేశాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.